హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను మా పాప కోసం ఫస్ట్ టైం ఫ్రూట్ సలాడ్ తయారు చేయబోతున్నాను. దానికోసం నేను ఒక 2 దానిమ్మ పండ్లు తీసుకున్నాను. ఇలా విత్తనాలన్నీ సపరేట్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇది నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ ఒక లైక్ వల్ల నేను ఇంకా వీడియోస్ చేయడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకవేళ నాకు సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని దానిలో దానిమ్మ గింజలను అయితే వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ యాపిల్ని, 2 యాపిల్స్ని పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకున్నాను. ఒక గిన్నెలో వేసేసుకొని వాటర్ వేసేసుకున్నాను. అలాగే బయట పెట్టేస్తే అంత గాలికి బ్లాక్గా అయిపోతాయి అనేసి. నెక్స్ట్ ఒక ఆరెంజ్ తీసుకున్నాను. ఆరెంజ్ ఇలా పీల్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి ఇంట్లో. ఇదైతే నా first YouTube channel long length video అండి. ప్లీజ్ మీ యొక్క లైక్ వల్ల నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ యొక్క ఎంకరేజ్మెంట్ వల్ల నేను ఇంకా వీడియోస్ చేయడానికి నాకు సపోర్టివ్గా ఉంటుంది. ఇలా నేను ముక్కలన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అన్నీ కలర్ కలర్గా కనిపిస్తాయి కదా. స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పిల్లలకి ఏదైనా స్నాక్స్ లాగా ఆ చాక్లెట్స్, బిస్కెట్స్ కాకుండా ఇలా ఫ్రూట్స్, హెల్తీగా ఉండే ఫుడ్ని పెట్టుకుంటే పిల్లలు హెల్తీగా ఉంటారు. పెట్టినందుకు మనకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అన్నమాట. మా పాప అయితే ఇప్పుడు నర్సరీ అండి. అయినా కూడా తను మార్నింగ్ 8:30 వెళ్ళి ఈవినింగ్ 4:30 వరకు ఉంటుంది. సో తన కోసం నేను ఏదో ఒకటి చిన్నగా స్నాక్స్ తయారు చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ టైం అందులో వీడియో కూడా అప్లోడ్ చేసినట్టు ఉంటుందనేసి స్వీట్ లాగా నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను యాపిల్ను, దానిమ్మ, ఒక ఆరెంజ్ అయితే కట్ చేసేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు నెక్స్ట్ మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నెక్స్ట్ నేను కొన్ని బాదంలు కూడా ఉన్నాయి, అవి తీసేసుకొని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. యా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా నేను అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే స్టవ్ ఆన్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని నేనైతే 1 లీటర్ పాలు తీసుకున్నానండి. ఫుల్ క్రీమ్ పాలు, మీగడ పాలు తీసుకున్నాను 1 లీటర్ పాలు. 1 లీటర్ పాల కోసం నేను 2 దానిమ్మ పండ్లు, 2 యాపిల్ పండ్లు, ఒక కమల పండు తీసుకున్నాను. ఒక సగం గుప్పిడంత బాదములు తీసుకున్నాను. సన్న సన్న పీసెస్గా కట్ చేశాను కదా. పాలనైతే బాగా మరిగించుకోండి, కలుపుతూ ఉండాలి. కాకపోతే నేను వీడియో చేయడం కోసం నేను ఒకసారి ఆపేశాను. ఫస్ట్ టైం కదా, కొంచెం నర్వస్గా ఉంది. ఎస్, అలా కలుపుతూ ఉండాలి. మీగడంతా ఉంది కదా, అదంతా కలుపుకుంటూ దానిని అంతా సైడ్ చేసేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం ఒక పొంగు వచ్చే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే మొత్తం కింద అడుగంటిపోతుంది. యా, ఒక పొంగు వచ్చే వరకు అయితే మనం వెయిట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను 1 లీటర్ పాల కోసం 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అండి. 2 స్పూన్ల కస్టర్డ్ పౌడరు, కొన్ని పాలు పచ్చి పాలు ఉంటాయి కదా, అందులో వేసి నేను పౌడర్లో వేసి కలిపి పెట్టేసుకున్నాను. అది తీయడం చూపించలేదు. ఒక పొంగు 2 పొంగులు వచ్చిన తర్వాత మనము ఈ కస్టర్డ్ పౌడర్ని 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని పాలల్లో కలిపి పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి. ఒక కన్సిస్టెన్సీ వచ్చే వరకు, అంటే చిక్కదనం వచ్చే వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. షుగర్ వచ్చేసి నేను 1 లీటర్ పాల కోసం ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నేను ఒక గ్లాస్, చిన్న గ్లాస్ ఉంది కదా, ఈ గ్లాస్ అయితే 1.5 తీసుకున్నాను నేను. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువగా తింటారు అనుకుంటే అది మీ ఇష్టం. ఒకవేళ స్వీట్ చెక్ చేసుకొని మీకు ఒకవేళ తక్కువ అనిపిస్తే మీరు మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉండాలి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. యా, మీరు ఇలా పాలల్లో ఇది కస్టర్డ్ పౌడర్ వేసేటప్పుడు పాలను అయితే ఫుల్ ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయండి. నేను అలా వేయలేదు కాబట్టి నాకు కొంచెం కొంచెం ఉండలు ఉండలుగా వచ్చింది. ఇలా కలిపేసుకొని, ఇలా బాగా కలిపేసుకొని ఒక చిక్కదనం, కొంచెం చిక్కదనం వచ్చిన తర్వాత నేనైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. ఇలా బాగా కలుపుకోండి. చూడండి, నాకు కొంచెం కొంచెం ఉండలుగా వచ్చాయి. నేను ఫస్ట్ టైం చేస్తున్నానని చెప్పాను కదా, నాకు ఇలా ఉండలుగా వచ్చింది. అయినా బాగుంది. ఇప్పుడైతే మనం పాలని ఆఫ్ చేసేసుకుందాం. నాకు ఒక చిక్కదనం వచ్చిన తర్వాత నేను ఆఫ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ పాలను గంట లేదా 2 గంటలు మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చల్లార్చుకొని ఇవ్వాలి. నేను 2 గంటల తర్వాత అయితే ఫ్రిడ్జ్లోంచి పాలను బయటకు తీసానండి. మరీ చిక్కగా కూడా చేసుకోకూడదు.